గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మురహరిపల్లి రావడం జరిగింది. ఈరోజు నారాయణపేట జిల్లా అంకనపల్లిలో డెబ్బై రెండు వేల నలభై రెండు ఇండ్లకు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మొదటి దఫాగా ప్రజాపాలన ప్రగతి బాట అనే పేరుతో ఇండ్లకు నిర్మాణం శ్రీకారం చుడుతున్నారు. ఆ ఇందిరమ్మ పాలనలో ఇందిరమ్మ ఇండ్ల గురించి ఒక పాట. అదిగదిగో వచ్చింది ఇందిరమ్మ రాజ్యం, పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం. అదిగదిగో వచ్చింది,
ఇందిరమ్మ రాజ్యం పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం.
అదిగదిగో వచ్చింది ఇందిరమ్మ రాజ్యం, పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం.
అదిగదిగో వచ్చింది ఇందిరమ్మ రాజ్యం, పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం.
ఊరి గుడిసెల్లేని పల్లెలుండాలని ముఖ్యమంత్రి గారి సుందర స్వప్నం.
ముఖ్యమంత్రి గారి సుందర స్వప్నం, ముఖ్యమంత్రి గారి సుందర స్వప్నం,
ఊరి గుడిసెల్లేని పల్లెలుండాలని ముఖ్యమంత్రి గారి సుందర స్వప్నం.
ముఖ్యమంత్రి గారి సుందర స్వప్నం, ముఖ్యమంత్రి గారి సుందర స్వప్నం.
అర్హులందరికీ ఇల్లు దొరికేటి అవకాశం ఇప్పుడు వచ్చిందమ్మా.
అవకాశం ఎప్పుడు వచ్చిందమ్మా, అవకాశం ఎప్పుడు వచ్చిందమ్మా,
అర్హులందరికీ ఇల్లు దొరికేటి అవకాశం ఇప్పుడు దొరికిందమ్మా.
అవకాశం ఎప్పుడు దొరికిందమ్మా, అవకాశం ఎప్పుడు దొరికిందమ్మా.
ఇన్ని నెల రోజులు పోయి ఇందిరమ్మ ఇల్లు అందరికొచ్చి అదిగదిగో వచ్చింది,
ఇందిరమ్మ రాజ్యం పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం.
అదిగదిగో వచ్చింది,
ఇందిరమ్మ రాజ్యం పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం.
పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం, పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం. ఇందిరమ్మ పాలనలో ప్రగతి బాట ప్రజాపాలన. ఇవాళ డెబ్బై రెండు వేల నలభై రెండు ఇండ్లకు మొదటి దఫాగా శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.